హాయ్, నమస్కారం అండి. నా పేరు అరుంధతి. 10 ఇయర్స్ నుంచి నేను రెండు మోకాళ్ళకు బాగా నొప్పి భరించాను. కానీ సర్జరీకి భయపడి నేను అసలు ఎక్కడికి వెళ్ళలేదు, మందులతోనే గడిపేశాను. ఒకసారి యూట్యూబ్లో డాక్టర్ శ్రీనివాస్ పోలిశెట్టి గారి వీడియో చూశాను. చూసి కాల్ చేశాను సార్కు, రమ్మన్నారు. వచ్చి సార్ను కలిశాను. సార్ నా క్వశ్చన్స్కు, నా అనుమానాలన్నిటికీ జవాబులు ఇచ్చారు. సాటిస్ఫాక్టరీగా ఉండింది. ఇంకా ధైర్యం చేసి సార్ దగ్గరికి వచ్చేసి రెండు కాళ్ళు ఒకటేసారి ఆపరేషన్ చేయించుకున్నాను డిసెంబర్లో. ఇప్పుడు 4 నెలలు అయిపోయింది. చాలా బాగా నడుస్తున్నాను. నా పనులన్నీ ఇప్పుడు నన్ను చూస్తే తెలుస్తుంది నేను ఎలా ఉన్నానని. ఏమీ ఫిజియోథెరపీ అవసరం లేదు. ఎక్సర్సైజులు నార్మల్వి చేసుకుంటూ ఉంటే చాలు. చాలా బాగుంది ఇప్పుడు నాకు. అందరికీ నేను నాకు తెలిసిన అందరికీ కూడా చెప్తున్నాను సార్ దగ్గరికి వెళ్ళండి అని. రెగ్యులర్ ఆపరేషన్ కంటే ఈజీగా రికవరీ అవుతుంది. ఏమీ స్టిక్ పట్టుకొని నడవలేదు. Right from the third day నేను నా ఎవరి సహాయం లేకుండా నడిచాను. 10 రోజులకు నుండి పనులు కూడా చేసుకోవడం మొదలుపెట్టాను. నేను చాలా బాగా ఉన్నాను. Thank you sir, thank you.